वैएस न्यूज़ की स्वागत తెలంగాణ రాష్ట్రంలో ఏళ్ల తరబడి మహిళా శిశు సంక్షేమ శాఖలో బందీ అయి ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖకు తక్షణమే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం విముక్తి కల్పించి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేసి మూడు కోట్ల నిధులు కేటాయించి వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ డిమాండ్ చేశారు ఆదివారం సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం మంగల్ తాండాలో సంగం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర రెడ్డితో కలిసి మహిళ శిశు శాఖలో ఏళ్ల తరబడి బందీ అయి ఉన్నటువంటి వికలాంగుల సంక్షేమ శాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే విముక్తి కలిగించాలని డిమాండ్ చేస్తూ సంఘం నేతలతో కలిసి చేతులకు బేడీలు వేసుకుని వినూత్న నిరసన తెలిపిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేక శాఖగా ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత నాటి కేసీఆర్ ప్రభుత్వం కుట్ర పూరితంగా కక్ష పూరితంగా మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసి వికలాంగుల సమాజానికి తీరని అన్యాయం చేసిందని నాడు కేసీఆర్ ప్రభుత్వం వికలాంగుల సమాజానికి చేసిన అన్యాయాన్ని కొడంగల్ ఎమ్మెల్యేగా టిడిఎల్పి ఉపనాయకుడుగా అసెంబ్లీలోని నాడు తప్పుబట్టి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నాడు వికలాంగుల కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను తీసుకురావడంతో పాటుగా వికలాంగుల కార్పొరేషన్ కు చైర్మన్ ని సైతం నియమించారని అలాంటి సంక్షేమ శాఖను కేసీఆర్ ప్రభుత్వం కొత్త జిల్లాల శాఖతో మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేయడం దుర్మార్గమైన చర్యని వెంటనే కేసీఆర్ ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖను కొనసాగించాలని డిమాండ్ చేశారు మరి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారంటే ఆనాడు కొడంగల్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేయాలని చెప్పేసి ఆనాడు కోరి సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించేందుకు చర్యలు తీసుకోలేదు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంఖ్యలు వేసుకుని మా నిరసన చెబుతున్నాం ఆయా ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కనికరించండి భారత సంఖ్యలో బందీ అయినటువంటి మా వికలాంగుల సంక్షేమ శాఖను తక్షణమే ప్రత్యేక శాఖగా కొనసాగించి వికలాంగుల సంక్షేమ శాఖకు మూడు కోట్ల రూపాయలు నిధులించి వికలాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పాటుపడాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల ప్రవేశ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది గౌరవ వికలాంగుల సంక్షేమ అమితమైనటువంటి గౌరవం ఆ వికలాంగ సమాజానికి వికలాంగల సమాజ సంక్షేమ శాఖకు మీరే మంత్రిగా ఉండి మరి వరకు కూడా ముఖ్యమంత్రి గారే ఆనాడు టీడీఎల్పి ఉపనాయకుడుగా వికలాంగ సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేయండి ఎన్టీ రామారావు ఉన్నప్పుడే వికలాంగులకు ప్రత్యేక శాఖ తీసుకొచ్చిండు మరి కొత్త జిల్లాల శాఖతోని ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం వికలాంగ సంక్షేమ శాఖ మహిళా సంక్షేమ శాఖలో కలిపింది మరి మా కాబట్టి మీరేం డిమాండ్ చేస్తున్నట్టే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఇంతవరకు మా పిక్షన్లు మీద లేదు ఇంతవరకు ఆర్టీసీలు మా గుప్రాయం ఇవ్వలేదు కనీసం మా ప్రత్యేక శాఖ మా కొనసాగించే విధంగా తక్షణమే మహిళా సంక్షేమ శాఖ నుంచి వికలాంగుల సంక్షేమ శాఖను బంది కారణాల నుంచి విముక్తి కల్పించే విధంగా ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకొని వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ కొనసాగించడంతో పాటు వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారులు కూడా తక్షణమే i'm <laughs> not చేస్తున్నాం ఇవాళ సంఖ్యలో విముక్తి కల్పించబడుతున్నాం ఈ విముక్తి కనుక కల్పించి వికలాంగత్య చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా చర్చించి వికలాంగల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఒక శాఖ ప్రత్యేక శాఖ ఒకటే కాదు అన్నటువంటి వికలాంగు కూడా తక్షణమే ఆరు వేల రూపాయలు చేయాలి మా వృద్ధులు మా అమ్మలు అక్కలు అన్నలు తాతలు

అని చెప్పేసి ఈ రోజు మీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అని చెప్పి తెలియజేస్తూ కలిపి చాలా విక్రహాల సంక్షేమ విక్రహాల సంక్షేమం